అండ్ సార్, మీరు చెప్పారు ఇప్పుడు సైనస్ అనేది అంటువ్యాధి అంటారా? ముఖ్యంగా పిల్లల్ని కన్న తర్వాత బాలింతలు సెన్సిటివ్గా ఉంటారు. ఇలాంటి ఇష్యూస్ వచ్చినప్పుడు వాళ్ళు ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి?
నార్మల్గా అయితే ఇది ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి సంభవించేది కాదు. అన్లెస్ మనకి ఒక వైరస్ అనేది సంభవించింది, వాళ్ళకి వైరల్ అటాక్ అయ్యింది అంటే ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. నార్మల్గా అయితే అయ్యే సైనసైటిస్ ఇన్ఫెక్షన్ యూజువల్గా మనం చూసేది బ్యాక్టీరియల్ గుణము ఉంటుంది. అది నార్మల్గా స్ప్రెడ్ అయ్యేది కాదు. కానీ కొంతమంది జాగ్రత్తలు తీసుకునేది ఇంట్లో లేదు, మా బాబుని పక్క రూమ్లో పెట్టేశాము, మేము పక్క రూమ్లో ఉంటున్నాము, అంత అవసరం లేదు, మీరు ట్రీట్మెంట్ చేయించుకుంటే మీ బాబుకి కానీ పాపకు కానీ రాదు.
అండ్ కొంతమంది కొన్ని కొన్ని ఇన్ఫెక్షన్స్ కావచ్చు, వైరస్ కావచ్చు, వారసత్వంగా కూడా వస్తుంటుంది అని చెప్పి భ్రమపడుతూ ఉంటారు.
ఎస్ ఎస్
అయితే ఈ సైనస్ అనేది వారసత్వంగా వస్తుందంటారా?
సైనసైటిస్ అనేది వారసత్వంగా రాదండి. సైనసైటిస్ అనేది మనకి గాలిలో ఉండే బ్యాక్టీరియా వైరస్ వల్ల వస్తుంది. కొంతమందికి అలర్జీ సిమ్టమ్స్ అనేవి ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, నేను నా ఇల్లు క్లీన్ చేసుకుంటున్నాను, ఆ దుమ్ముకు నాకు తుమ్ములు వరుసగా 10-15 వచ్చాయి, రన్నింగ్ నోస్ వస్తుంది, అది అలర్జీ. ఆ అలర్జీ అనేది వారసత్వంగా వచ్చే ఒక లక్షణము.
ఓకే.
మళ్ళీ అందరికీ రాదు. పిల్లలకు ఉంది, పేరెంట్స్కి ఉంది, పిల్లలకి రావాలనే కంపల్షన్ లేదు. ఒక బాబుకు రావచ్చు, ఒక పాపకు రాకపోవచ్చు.
ఓకే.
అది.
అండ్ పెద్దవాళ్ళంటే ఓకే సార్, బట్ చిన్న పిల్లలంటే వాళ్ళు బిహేవియర్ని బట్టే పేరెంట్స్ తెలుసుకోవాల్సి ఉంటుంది, సైనస్ వచ్చిందా లేదా, ఆ సింటమ్స్ ఉన్నాయా అని చెప్పి.
ఎస్ ఎస్ ఎస్
అయితే పేరెంట్స్ చిన్నపిల్లల విషయంలో, ముఖ్యంగా సైనస్ విషయంలో కావచ్చు, సైనసైటిస్ విషయంలో కావచ్చు, ఆ సింటమ్స్ అనేది ఎలా ముందుగా పసిగట్టాలి?
సో ఒక బాబుకు కానీ ఒక పాపకు కానీ ఇప్పుడు మనకి ఒక సంవత్సరంలో 3-4 సార్లు కోల్డ్ అటాక్స్ అవుతుంటాయండి. పస్సులాగా వస్తుంది, చీముడిలాగా వస్తుంది, చీమే వస్తుంది అనేది సందర్భాలు 3-4 టైమ్స్ మనం చూస్తున్నాం సార్. ప్రతిసారి నేను పీడియాట్రిషియన్ దగ్గర తీసుకెళ్తాను, వాళ్ళు యాంటీబయాటిక్ ఇస్తారు, తగ్గుతుంది, కానీ మళ్ళీ వస్తుంది. సో ఇక్కడ మనకి సైనసైటిస్ డయాగ్నోస్ చేసే కరెక్ట్ పర్సన్ వచ్చేసి చెవు ముక్కు గొంతు డాక్టరు. దాని సివియారిటీ ఏంటి, ఎక్కడెక్కడ ఉండొచ్చు అనేది తెలుస్తుంది. సో చెవు ముక్కు గొంతు డాక్టర్కి మీరు తీసుకొని వచ్చినప్పుడు మేబీ ఫస్ట్ అటాకే మీరు తీసుకురావచ్చు. మనం అక్కడి నుంచి ఎట్లా చేస్తే దీన్ని కంట్రోల్లో పెట్టచ్చు అనేది మనం టెస్ట్ చేసుకొని, ఎగ్జామిన్ చేసుకొని, పరీక్షించి మనం ట్రీట్మెంట్ ఇవ్వచ్చు.